నమస్తే, నేను ప్రియా, విధాత్రి భక్తి న్యూస్కు స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాకినాడ రూరల్ కాకినాడ ఇంద్రంపాలెం శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామివారి దర్శనానికి సినీ నటుడు గౌతమ్ రాజు దర్శనానంతరం గౌతమ్ రాజు దంపతులచే ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని చొల్లంగి శ్రీనివాసరావు చైర్మన్ తెలిపారు. సినీ నటుడు గౌతమ్ రాజు మాట్లాడుతూ కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం శివుడికి ఎంతో ప్రీతికరమైనది అని, పెళ్లి అప్పారావు ఆశీస్సులతో ఇంద్రంపాలెం నగర్ వెంకటనగర్ నందు కొలువై ఉన్న గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది అని, ఇక్కడే కోనేరు దగ్గర దీపాలను నీటిలో వదిలామని, స్వామివారిని దర్శించుకున్న అనంతరం ప్రసాదాలు భక్తులకి అందజేశామని, స్వామివారి కృప భక్తులకు ఎల్లప్పుడూ ఉండాలి అని, అదేవిధంగా స్వామివారికి సేవలు చేస్తున్న చైర్మన్ శ్రీనివాస్కి, బుజ్జికి తదితరులు స్వామి ఆశీస్సులు పొందాలి అని ఆ ఆలయ అభివృద్ధికి సంబంధించిన సేవలు చేస్తున్న వారిని అందరినీ ఆయన అభినందించారు. పత్రికాపూర్వకంగా మాట్లాడుతూ తెలిపారు. పప్పు అప్పలరాజు కాశీ నుంచి తీసుకువచ్చిన శివలింగాన్ని శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయం చైర్మన్ కె స్వామి సన్నిధిలో అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయానికి ఎంతో సేవలు చేస్తున్న బుజ్జి మరియు ప్రధాన అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రికాలకాలాయ కాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మా పిల్లలు ఎప్పుడో పడేశారు పొద్దున్న. ఫోటోలు పెట్టారు, మాకేమో టైం లేదు. బుజ్జి
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
అంతే
అమ్మ నిలబడి తిరగట్టమ్మా,
పర్లేదు పర్లేదు.
నీరంపే నీరంపే నీరంపే
అలా ముందుగా
అలా నీట్గా ఉంది కదమ్మా, చాలు.
అది ఒకవైపు
నీరు నీరే నీరు వెళ్ళిపోతుంది.
ఒకవైపు
మహాదేవ మహాదేవ మహాదేవ
మహాదేవ మహాదేవ మహాదేవ శంభో శంకర
శంభో శంకర కార్తీక దామోదర
నీరుంది కదా సార్, నీరున్నట్టే.
బాగానే ఏర్పాటు చేశారు. వందే వందే చెప్పండి, వందే అందరూ చెప్పండి.
గౌతమ్
ఏది మైక్ ఏది? నమస్కారం అండి, నమస్కారం అండి. కార్తీకం అంటే మన హిందువులకి కార్తీక మాసం అంటే అది ఒక స్వచ్ఛమైన జలం, జలంలో ఉన్నటువంటి ఆ మనస్తత్వం ఉన్నటువంటి మనుషులు మెలిగే మాసం అన్నమాట. ఎందుకంటే అందరూ కూడా భక్తితోటి చాలా చాలా భక్తి శ్రద్ధలతోటి శివుణ్ణి ఆరాధిస్తారు. అయితే మరి నువ్వేంట్రా ఎక్కడనంటే, ఇక్కడ చూసారా జమ్మి చెట్టు, ఇక్కడ చూసారా దీపాలు, అమ్మవారు.
నా మిత్రుడు శ్రీనివాస్ అని ఒకడు ఉన్నాడండి. చిన్నప్పటి నుంచి మేము స్నేహితులమే, అంటే స్నేహితులు అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళం. ఆ తర్వాత మరి ఎవరో, నేనేమో అటు వచ్చేసాను, ఇక్కడేమో అతను కాకినాడలోనే ఉంటున్నాడు. ఈ పరిస్థితులు ఏంటంటే నాకు సడన్గా మళ్ళా నేను కా ఆఖరి కార్తీక సోమవారం ఖచ్చితంగా మనం శివుని దర్శించుకోవాలని ద్రాక్షారామం, కోటిపల్లి, ఆ తర్వాత ఆ ఆదివారం అదేది ఆదివారం పేట, మన పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి, తర్వాత భీమేశ్వర స్వామి సామర్లకోట, ఈ దర్శనాలు ఏవి చేసుకున్నాను.
ఆదివారం
చేసుకుంటే వీడు సడన్గా ఫోన్ చేశాడు, అన్నయ్య అదేంటి మా దగ్గర శివాలయం ఉంది రా అని. అదేంటి అంటే అప్పుడు చెప్పాడు, వాళ్ళ మామగారు పిల్లి అప్పారావు గారు, ఆయన యాభై సంవత్సరాల క్రితం అసలు మా కాకినాడ కాదు చుట్టుపక్కల కూడా కేదారేశ్వర స్వామి లేడు.
అప్పారం.
అది గౌరీ కేదారేశ్వర స్వామి, అసలు ఎక్కడా ఆ శివలింగమే లేదు. ఆ స్వామి గుడి అండి. సరే మొన్న వచ్చాం, అభిషేకం చేయించుకున్నాం, దర్శనం చేసుకున్నాం. మరి ఈవేళ నిన్నేమో పౌర్ణమి, ఈవేళ కార్తీక మాసం ఎండింగ్ కదా, ఆఖరి రోజు. ఈ ఆఖరి రోజు కూడా మా ఆవిడ నేను ఇద్దరం వచ్చి ఇక్కడ దీపాలు వెలిగించి ఆ స్వామిని కో కోరుకున్నాం. అంచేత కోరుకున్నాం అంటే ప్రతి వాడు ప్రతి మానవుడికి కొన్ని కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కానీ కోరుకుంటాం కదా, పిల్లలు బాగుపడాలి, వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, మా అప్పులన్నీ తీసుకోవాలి, మా డబ్బులు రావాలని అనుకుంటాం. అలాగే అనుకున్నాం. సో ఈ గుడికి వచ్చేటువంటి ఆ భక్తులందరికీ కూడా ఆ శివుని అనుగ్రహం కలిగి, అంటే గౌరీ కేదారేశ్వర స్వామి అనుగ్రహం కలిగి అందరూ ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మా గౌరీ కేదారేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. మీరు కూడా వచ్చి ఒకసారి దర్శనం చేసుకొని మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఏమండే ఉంటానండి మరి. ఎందుకంటేనండి, అంటే మనం ఏదన్నా మన ఇంట్లో ఒక శుభకార్యం చేస్తాం అనుకోండి, మన మిత్రులు, స్నేహితులు, బంధువులు అందరూ వచ్చి ఆ మనకు సహకరిస్తారు. అలాగే ఈ దేవాలయానికి పూజారులు కానీ, ఆ శ్రీనివాసు మిత్రులు కానీ, ఈ చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళు కానీ, ఆ అతని పేరేం పేరు కానీ, అంటే దీంట్లో ఒక రాజకీయం ఏముండదు, మనస్ఫూర్తిగా దేవుడికి సేవ చేస్తారు. మరి వాళ్ళందరికీ కూడా మంచి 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 రోజులు రావాలని, వాళ్ళ అభివృద్ధి చెందితే ఇంకా ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆ మా గౌరీ కేదారేశ్వర స్వామి ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీరు కూడా ఆశీర్వదించారు. Thank.